T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నాకు ఈ తెలుగుదేశం పార్టీలో నాకు సరిపోవట్లేదు. నాకు కొద్దిగా శ్రావణిని చూస్తుంటే నాకు కానీ కొద్దిగా మాకు చాలా ఇబ్బందులు పెడుతుంది అమ్మ. చాలా పదే పదే తిరిగి తిరిగి మాకు కానీ, ఎందుకంటే పార్టీ కోసం మాకు కానీ అభిమానం ఉంది, కానీ విధి విధాలు తిప్పాలన్నా కావడం లేదు. మాకు చూస్తుంటే కానీ జగన్ బాగా చేసింది ప్రతి ఒక్కరికి, ఎక్కడ చూసినా ఏ జిల్లా కాదు ఏ జిల్లా కానీ ఏ జిల్లా అయినా కానీ బాగా ప్రతి ఒక్కటి బాగా చేసినాడు జగన్. దానివల్ల మాకు కానీ ఏదో చూస్తాం మేము ఈసారి అని నేను కానీ దానికోసమే నాకు అవకాశం ఇవ్వాలని నేను సామాన్యాన్ని వాళ్ళని పిలిపించుకున్నా.
సంక్షేమ పథకాలు నచ్చినాయి.
ఇచ్చే పథకాలన్నీ ప్రతి ఒక్కటి నచ్చినాయి. ఇప్పుడు ఇదే ఈయన చంద్రబాబు నాయుడు చెప్పినాడు. ఇప్పుడు పది ఏది ఇంతకుముందు చంద్ర జగన్మోహన్ రెడ్డి ఇస్తానంది సూపర్ సిక్స్ ఈయన చెప్పిండు. ఇది ఎన్ని ఈ పథకాలు ఏమైనాయి, ఎన్ని ఇచ్చినాడు? ఇప్పుడు ఈయన ఈయన ఇచ్చిన పథకాలకి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఇప్పుడు చెప్పినాడు ఈయన. జగన్మోహన్ రెడ్డి ఎనభై డెబ్బై ఎనిమిది కోట్లు డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఇస్తా అంటేనే అప్పు చేసినాడు. ఇది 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 చేస్తా అన్నాడు, అది శ్రీలంక చేస్తాడు అని చెప్పినాడు. ఇప్పుడు ఏ ఏ లంక చేస్తాడు ఈయన? నలభై నెలకు వచ్చేసి నలభై ఐదు వేల కోట్లు ఎక్స్ట్రా అయ్యాలి. ఇప్పుడు ఇప్పుడు మన భూములు అమ్ముతాడా, లేకపోతే మన మన మనల్ని తాకట్టు పెడతాడా చంద్రబాబు నాయుడు? చెప్పు. రుణమాఫీ రెండు వేల పద్నా పద్నాలుగులో రుణమాఫీ చేసినాడా? పేపర్లు ఇచ్చి చూపించినాడు, ఎక్కడ పెట్టినాడు ఈ పేపర్లన్నీ?
అప్పుడంతా ఏంది ఇచ్చినాడు, దెంగి తిన్నాడు.
డాక్టర్ రుణమాఫీ చెప్పినాడు, చేసినాడా? ప్రతి ఒక్కటి బంగారులో చెప్పినాడా? ప్రతి ఒక్కటి చేసినాడా?
మళ్ళా
ఇప్పుడు ఏదో అన్ని పథకాలు ఇన్ని పథకాలు అని ఈరోజు ఏమంటాడు? ఇదంతా అవకాశం వచ్చిన తర్వాత నేను అధికారంలోకి వచ్చినాక అది చేస్తా ఇది చేస్తాడు. అధికారంలోకి వచ్చినాక ఏమంటాడు? అన్నా ఇదేం లేదు, మనమంతా ఐకమత్యమై దీన్ని ఏదో చేసుకోవాలి మనం అందరం కలిసి. ఇది జగన్మోహన్ రెడ్డి ఇంత తప్పు చేసినాడు అంత తప్పు చేసినాడు, ఇప్పుడు మనం ఇచ్చేదానికి ఇట్లా మనమంతా కలిసి ఈ వీలేం ఇప్పుడు మళ్ళా కలిసి చూసుకుందాము, దీన్ని ఏదో చేసుకుందాం అంతా మనమంతా కలిసి ఏదో చేసుకుందామని మొత్తం అన్నీ ఎగరగొడతాడు. ఇప్పుడు మోసం చేసినాడు, చేస్తాడు కానీ మోసం ఇప్పుడు అతను ఈయలేడు కానీ చెప్పినా వేయలేడు.
అవుతుంది.
జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ ప్రతి ఒక్కటి చేసినాడు, ఏవి ఎగరగొట్టేదే లేదు. జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.